ఏకంగా ఆరోగ్యశ్రీ కూడా బంద్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారట. ఇక ఆరోగ్యశ్రీ బంద్ అయిపోతే బతుకులు ఆగమైపోయినట్టే. ఆరోగ్యశ్రీ బంద్ అయిపోతే పేదోని బతుకు ఆగమైపోయినట్టే. ఇక చూడ్రిగో, రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోయిన సేవలు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయినాయి. మరి ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ? రేవంత్ రెడ్డి నీకు పొద్దుగా లేచి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టాలి, ఈ ఆరోగ్యశ్రీ బంద్ పెడతావా అని. ఛీ, ఇంత దుర్మార్గమా? ఈ ఆరోగ్యశ్రీ బంద్ పెడితే పేదోడు ఎక్కడ వైద్యం చేయించుకోవాలి? లేనోడు ఉంటాడు, ఉన్నోడు ఉంటాడు, గింత దరిద్రమా? ఎందుక మీరు రాజకీయం చేసి మీ బతుకులు జడా మోపారు. ఇక పెండింగ్ బకాయిల కోసం డిమాండ్, వెయ్యి కోట్లు చెల్లించాలంటూ నెట్వర్క్ హాస్పిటల్స్ పట్టు. గత ప్రభుత్వంపై ఇక నేపాన్ని నెట్టేసిన మంత్రి దామోదర. ఇక పట్టింపు లేదన్న మాజీ మంత్రి హరీష్ రావు. పాలన గాలి కొదిలి సింగపూర్లో రేవంత్ బోటు షికార్లు. ఇక నెట్టింట విమర్శ. గీ గీడ ఆరోగ్యశ్రీ గతి లేదరా నాయన అంటే సింగపూర్లో బోటు షికార్లు చేస్తుండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పేదోడికి వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేక విలవిలలాడుతుంటే రేవంత్ రెడ్డి బోటులో హ్యాపీగా సింగపూర్లో షికారు చేస్తూ ఉన్నాడు. ఇది పరిస్థితి రాష్ట్రంలో. ఇంత ఘోరమైన పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ వస్తే మరీ దారుణమైపోయింది, చిల్లి గవ్వ లేకుండా అయిపోయింది. చివరికి ఆరోగ్యశ్రీ బంద్ చేసుకుంటే, ఆరోగ్యశ్రీ బంద్ పెడితే ఏంది పరిస్థితి? ఇక చెప్పురు మీరు రాష్ట్ర ప్రజలారా, ఆరోగ్యశ్రీని బంద్ పెడితే ఈ రేవంత్ రెడ్డిని మనం ఏమని తిట్టాలి? నోరుతో తిట్టాలా మరి ఇంకెట్లా తిట్టాలి? బోనస్ పైసలు పడలే. ఇక చూడురి, అంతా గందరగోళమే, ఒక్కటి సరిగా లేదు. ఇగో సింగపూర్లో విహారయాత్ర చేస్తుండే సీఎం రేవంత్ బోటు షికారు. సింగపూర్లో పర్యటిస్తున్న రేవంత్ రెడ్డి ఆదివారం బోటు షికారు చేశారు. నదులు పునర్జీవనం. చూడురు ఒక్కసారిగో, సింగపూర్లో రేవంత్ రెడ్డి బోటు షికారు చేస్తుంది చూడుర్రి. ఆ మన్మధుడి ఆ లక్షణాలు చూడుర్రి, ఆ ఫేస్లో ఆ కళ, ఆ కథ, అబ్బబ్బబ్బబ్బా ఏమన్నా ఉన్నాయా? ఈడనేమో ఆరోగ్యశ్రీ లేదు, ఆరోగ్యశ్రీ బంద్ అయిపోయింది, కళ్యాణ లక్ష్మి లేదు, రైతు భరోసా లేదు, ఇవన్నీ గాలి కొదిలేసిపోయి సింగపూర్లో ఏకంగా పర్యటన చేస్తూ ఉన్నాడు, బోటు పర్యటన. చారిత్రక నదుల పునర్జీవనం, చారిత్రక ప్రయత్నాలు, నీటి నిర్వహణలో పురోగతి గురించి స్థానిక అధికారులను సీఎం రేవంత్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. ఎక్స్ వేదికగా తన అనుభవాలను కూడా పంచుకుంటున్నారు. ఏం అనుభవాలు పంచుకుంటుండో?
ఇకపోతే ఎక్స్ వేదికగా తన అనుభవాలను పంచుకున్నారు. ఇక వరల్డ్ క్లాస్ హైదరాబాద్ను తయారు చేయడమే తన ధ్యేయమని పేర్కొన్నారు. వరల్డ్ క్లాస్ హైదరాబాద్ చేస్తాడట, వరల్డ్ క్లాస్ హైదరాబాదు. ఇప్పుడు వరల్డ్ క్లాస్ హైదరాబాద్ ముఖ్యమా, రాష్ట్రంలో రైతాంగం ముఖ్యమా? రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. మరి గది పక్కన పెట్టేసి హైదరాబాద్ను హై క్లాస్లో ఉంచుతా, అద్భుతంగా తీర్చిదిద్దుతా, ఈ మాటలు ఎందుకు? సొల్లు మాటలు, సొల్లు కబుర్లు.